Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ కంకులతో చేసే గారెలండి. మొక్కజొన్న అని కూడా అంటారు కదా, వాటితో చేసే గారెలండి. ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ఇలా కంకుల్ని ఒలుచుకొని గింజలు తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాలి ఈ గింజలన్నీ. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక ఏడు నుండి ఎనిమిది వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు వేసుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వీటన్నిటిని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇష్టం ఉంటే కరివేపాకు సన్నగా తరిగి వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కాస్త బెల్లం కానీ షుగర్ కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే గారెలు చక్కగా వస్తాయి. ఒక పీట పైన క్లాత్ వేసుకోవాలి. ఇలా వేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని గారెలాగా ఒత్తుకోవాలి. ఇలాగే అన్నీ గారెలాగా చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ గారెల్ని నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే గరిటె పెట్టకూడదండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిపోయాక ఈ విధంగా రెండో వైపు టర్న్ చేసేసుకోవాలి. ఇలా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్నారంటే ఎమ్మి ఎమ్మి గారెలు రెడీ అండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ మొక్కజొన్న గారెలు వట్టిగా తినొచ్చు, అలాగే చికెన్తో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching. Bye everyone.